వెల్కమ్ టు ది క్రైమ్ కాంటాక్ట్ న్యూస్ ఛానల్ గురుకుల హాస్టల్లో బీర్లు తాగుతున్న మహిళా ప్రిన్సిపల్ హాస్టల్లో కేర్ టేకర్ తో కలిసి ప్రిన్సిపల్ శైలజ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతుంది బీర్లు తాగుతుంది సూర్యపేట బాలయంలో సాంఘిక సంక్షేమ గురుకుల మహిళ డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రులు గదిలో ప్రిన్సిపల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థులను కూడా చూడకుండా కొడుతుందని నిరసన తెలిపారు విద్యార్థుల నిరసనతో సూర్యపేట జిల్లా బాల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళ డిగ్రీ కళాశాలలో ఉద్రిక్తత ఏర్పడింది కోట ఎట్లా కొడుతా సార్ ఇంకోటి మళ్ళీ అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా బట్టి అట్లా మాట్లాడే సార్ అసలు మా మేడం మా మేడం అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మమ్మీ దగ్గర అంటే నైట్ టైం లో అల్కహాల్ మా మమ్మీ దగ్గర మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా సార్ అసలు ఆమె మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మేము నైటే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటి మేడం కూడా సస్పెండ్ చేయాలి

చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఎట్లుంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ బయటికి రావద్దీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లుంటారు ఉంటారు సార్ రాష్ట అమ్మాయి అసలు ఇది చాలా మంది రాశారు చాలా చాలా స్టూడెంట్స్ కానీ ఏం పని అసలు ఎందుకు వెళ్తారు ఆమె పర్వటా ఉన్నాను అయినా కూడా ఓపెన్ చేస్తారు